హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. తెలంగాణ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలు విడుదల చేయాలి అని చెప్పి టీఎస్యూటీఎఫ్ డిమాండ్ అయితే చేసిందండి. ముఖ్యంగా పెండింగ్ డిఏలను విడుదల చేయాలని, నూతన పిఆర్సీని అమలు చేయాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేసిందండి. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ మేరకి కాంగ్రెస్ ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని కూడా అమలు చేయాలని కోరింది. హైదరాబాద్లో ఆదివారం దోమల్గూడలోని కార్యాలయంలో జరిగినటువంటి రాష్ట్ర కమిటీ సమావేశంలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జగ్గయ్య, రవి పాల్గొన్నారండి. మోడల్ స్కూల్ టీచర్లకు కూడా 010 పద్దు కింద వేతనాలు చెల్లించారని, కేజీబీవీ యూఆర్ఎస్ టీచర్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలని, ప్రాథమిక ఉద్యోగ ఉన్నత పాఠశాల టీచర్లకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు హక్కు కల్పించాలని తీర్మానాలు అయితే చేశారండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలతో సీఎం స్వయంగా భేటీ అయ్యి ఈ యొక్క పెండింగ్ డిఏలపై నిర్ణయం తీసుకోవాలని కూడా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. త్వరలో ఈ నెలాఖరులో అయితే తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.